మహానాడులో యువతను ఆకట్టుకునే విధంగా యువ నాయకుడు నారా లోకేష్ అడుగులు ముందుకెళ్తున్నారని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. యువతకు టీడీపీ పెద్దపీట వేస్తుందని అన్నారు. నారా లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన వెంట నడవాలని అంటున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
భాగంగా ఇప్పటికే కడప అంతా కూడా పసుపుమయ్యిందని చెప్పుకోవచ్చు. అయితే మొదటి రోజు 27వ రోజు యువతంతా కూడా ఎక్కువ భారీ సంఖ్యలో నారా లోకేష్ అదేవిధంగా యువత నడిచే కార్యక్రమంలో ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు యువనేత బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఉన్నారు. కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే సార్ని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుంటాం. అన్న చెప్పండి అన్న, ఎట్టుందన్న ఏదైతే ఇప్పుడు మొత్తం కూడా చూస్తే ఈ మహానాడు ప్రాంగణం అంతా పసుపుమయం అయిపోయింది. మరోపక్క యువతలు కూడా భారీ ఎత్తున, అంటే మీ యువత అంతా ఇప్పుడు నారా లోకేష్ వెనకాల నడుస్తున్నారా లేకపోతే చంద్రబాబు నాయుడు నడుస్తున్నారా? ఇంత యువత వచ్చున్నారు, ఏందన్న కారణము?
మేమంతా కూడా చంద్రబాబు నాయుడు గారే నడుస్తాం, ఇంక్లూడింగ్ నారా లోకేష్ గారు కూడా. అందరూ కూడా మాకు దేవుడు మాకు ఒక లైఫ్ ఇచ్చి మమ్మల్ని కాపాడుకుంటూ, ప్రజలందరినీ కాపాడుకుంటూ, కార్యకర్తలందరినీ కాపాడుకునేది కేవలం చంద్రబాబు నాయుడు గారే. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మేము అందరం కూడా కొంతమంది లోకేష్ వెనకాల, కొంతమంది బాబు గారు వెనకాల నడిచేది కాదు. అందరం కుటుంబ సభ్యులం. ఇప్పుడు పార్టీకి రెండు కళ్ళు, బాబు గారు, లోకేష్ గారు. రేపు పొద్దున్న ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చేదానికి కూడా మేము ఆతురలు ఆడుతున్నాం.
చివరిగా అన్న, మీ నియోజకవర్గంలో ఉన్న గత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి భారీ ఎత్తున అంటే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ చేపట్టారు, వాళ్ళకన్నా మీరు ఎక్కువ చేపడతారా లేకపోతే ఎట్లన్నా అనేసి అంటున్నారు జనాలు.
నీకు ఎలా అర్థమైందా? ఆయన అభివృద్ధి చేశాడంటావా? నాకు తెలిసేది తెలియదే. ఎవరు కాళహస్తిలో ఉన్న ఒకటి అడుగు, ఎవడు అభివృద్ధి చేశాడని చూపించమని చెప్పు. ఈ అభివృద్ధి అంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఓన్లీ ఒకటే, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు రా కాళహస్తికి, మొత్తం తిప్పుతా నేను, ఎక్కడెక్కడ ఈ సంవత్సరంలో ఏమేం చేస్తున్నాను. పాత ఎమ్మెల్యే గారిని నువ్వు శ్వేతపత్రం రిలీజ్ చేయాలంటే ఎవడరా శ్వేత అడిగాడంట పిల్ల, ఏ ఎవరా పిల్ల అడిగాడు, ఆ టైప్లో ఉండేవాడు. కాబట్టి ఈరోజు ఏం చేసినా సరే కళ్ళకు కనిపించేటట్టు ట్రాన్స్పరెన్సీగా ఒక రూపాయి ఖర్చు పెట్టినా ఎక్కడ పోతా ఉంది, ఎట్ట ఖర్చు పెడతా ఉన్నాం, ఏ రకంగా చేస్తా అనేది ఈ రోజు కూర్చొని మేము పైన కూడా ట్రాన్స్పరెన్సీ లెక్క చక్క చెప్పినాం అందరు పబ్లిక్కి ఎంత వచ్చింది, మన ఖజానాలు ఎంత ఉంది అని కూడా చెప్పినారు. అదే రకంగా కాళహస్తిలో కూడా ఏమేమి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నామో, ఎట్లా చేస్తూ ఉన్నామో, వచ్చే 11th అన్న 12th అన్న 1 year complete అయ్యే రోజుకి ఆ రోజు శ్వేతపత్రం రిలీజ్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కడికి కూడా అన్ని కార్యక్రమాలు పెట్టుకొని ఒక 10,000 మందితో పెట్టి భారీ చేసి ఎక్కడెక్కడ ఏమేమి డెవలప్ చేసాము, ఏమేమి రోడ్లు వేసాము, ఎక్కడెక్కడ కాళహస్తి టెంపుల్ ఏ రకంగా అభివృద్ధి చేసాము, రోడ్లు అభివృద్ధి చేసాము, స్ట్రీట్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ట్యాంకులు కానీ, ఇల్లులు కానీ, ఆఖరికి 3 సెంట్ల భూమి కానీ ఎంతమందికి ఇస్తున్నాం, ఇవన్నీ కూడా వచ్చే నెల 10వ తేదీ 11వ తేదీ పెద్ద కార్యక్రమం పెట్టి బ్రహ్మాండంగా చూపిస్తాం. You are first, you are invited.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఇప్పటికే మహానాడులో పూర్తి స్థాయిలో యువతరం అంతా కూడా నారా లోకేష్ పైన నడిచే పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఏదైతే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇంకా రాబోయే గత వారం రోజుల్లోనే నారా లోకేష్ ని వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా నియమించబోతున్నారు. అప్పుడు ఖచ్చితంగా rajnews కూడా మాట్లాడే ప్రయత్నం అప్పుడైతే చేస్తానని చెప్పేసి మా సుధీర్ రెడ్డి చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణాథ్, rajnews, Mahanadu ప్రాంగణం నుంచి.